తాళ్లరేవు మండలం పటవల పంచాయతీలో బీజేపీ సభ్యులు చెక్కా అజయ్ వర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన దాసరి రవిరాజు మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్లో సుమారు నలభై ఐదు జట్లు పాల్గొన్నాయి. చివరి రోజు ఆదివారం అంతిమ పోరులో సీతారామపురం, గొర్రిపూడి జట్లు తలపడ్డాయి. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం పటవల గ్రామంలోని శ్రీ పోలిశెట్టి వీరాంజనేయులు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తాగి నెల రోజులుగా దాసరి రవిరాజు మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్లో చివరి రోజు సీతారామపురం, గొల్లపూడి జట్లు తలపడ్డాయి. గొల్లపూడి రన్నర్గాను సీతారామపురం విన్నర్గా నిలిచారు. విజేతలకు బీజేపీ శాసనసభ్యులు సోము వీర్రాజు, ముమ్మిడివరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద, దాట్ల పృథ్వీరాజ్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు వేటుకూరి సూర్యనారాయణరాజు, జిల్లా పరిషత్ మాజీ సభ్యులు పొన్నమండ రామలక్ష్మి, వాడ్రేవు వీరబాబు, దూలిపూడి బాబీ, ఎనమండ్ర విజయ్ కుమార్, కర్మిల స్వామి, కోసూరి రామారావు, శ్రీనివాస్, వీరబాబు, ఉంగరాల బూరిబాబులు అందజేశారు. ఈ సందర్భంగా సోము వీర్రాజు మాట్లాడుతూ కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ సహకారంతో రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో తాళ్లరేవు మండలంలోని కూటమి నాయకులు నాగార్జున, గోపాలం, సత్యబాబు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Andhra Pradesh భారతీయ జనతా పార్టీ ముఖ్యులు వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. Andhra Pradesh భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ వేటుకూరి సూర్యనారాయణరాజు గారికి, భారతీయ జనతా పార్టీ ముమ్మిడివరం ముమ్మిడివరం కన్వీనర్ గొల్లపూడి వెంకటరెడ్డి గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు శ్రీ అలబాల సత్యనారాయణ గారికి పలుకుతూ చివరి వారిని సీతారామపురం రెండు జట్లు కూడా హోరాహోరీగా సాగుతున్న.
మాకు చాలా ఆనందదాయకం. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రియతమ శాసనసభ్యులు బుచ్చిరాజు గారు చక్కగా మీకు ఇటువంటి ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చెల్లి వివేకానంద గారు ఇక్కడికి రావడం వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బీజేపీ తరఫున కూడా అధ్యక్షుడిగా చేసినటువంటి గౌరవనీయులు మన సూర్య వీర్రాజు గారికి, టోర్నమెంట్ యువకులకు, మరి కాలేజీ విద్యార్థులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా సంతోషం. రెండు గ్రామాలతో ఫైనల్లో బ్రహ్మాండంగా సీతారాంపురం, గొర్రెపూడి కూడా హోరాహోరీగా బ్రహ్మాండంగా ఇవాళ పోరాడి ఆ కార్యక్రమాన్ని కూడా ప్రైజులు డిస్ట్రిబ్యూషన్కి.
త్వరగా ఈ కార్యక్రమాన్ని ముగించాలనే ఉద్దేశంతో నన్ను మాట్లాడమనడం జరిగింది. ఇది దాసరి రవిరాజు గారు వారి మెమోరియల్ క్రికెట్ టోర్నీని అజయ్ వర్మ గారు గత కొలది కాలంగా ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా వారు నిర్వర్తిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలు మాజీ శాసనసభ్యులు వివేకానంద గారు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, గత కొన్ని రోజులుగా ఈ క్రికెట్ టోర్నమెంట్స్ నిర్వర్తిస్తున్నారు. ఈరోజు ఫైనల్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ ఫైనల్ కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా ఎంతో సహనంతో రెండు గ్రూపులు ఫైనల్కి వచ్చినాయి అంటే రెండు సమబుద్ధి అయినటువంటి జట్టులు అయినా స్ఫూర్తితో స్పోర్టివ్గా బౌలింగ్ చేస్తున్న బ్యాచ్ కానీ, నెగ్గినటువంటి బౌలింగ్ చేసే బ్యాచ్ కానీ, టీం కానీ, అలానే బ్యాటింగ్ చేస్తున్న టీం కానీ రెండు స్పోర్టివ్గా ఈ టీంలో వారు ఒక టీం గెలవడం జరిగింది. అయితే మనం సహజంగా ఈ పోటీల సందర్భంలో ఎవరు ఓడిపోయినా నెగ్గిన వారు గొప్పవారు కాదు, ఓడిపోయిన వారు ఆ స్థితి కాదు. ఇద్దరు కూడా కలిసి స్నేహంగా కార్యక్రమాన్ని నిర్వర్తించడం నేను గమనించింది. ఆహ్లాదపరిచినందుకు మిమ్మల్ని ఇది అనేక కొలది కాలంగా వర్మ గారు ఎవరైతే నిర్వర్తిస్తున్నారో వారికి వారికి సహకరించిన పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకి అందరూ కూడా.
వారికి ప్రైజ్ మనీ కూడా ఉంటుంది. సహకరించినటువంటి ప్రతి ఒక్కరు సార్, మన టీం ఎంటర్ టీం సార్ గురుపూడి అనౌన్స్ చేయండి సార్. అయిపోయిన తర్వాత గట్టి ఫోటో కలెక్ట్ చేయండి సార్. ఎవరిని సెలవు టీం జాగ్రత్తలు ఉన్నాయి ఇక్కడ.
ఎలా చూడండి సార్ ఎర్రబాబు.
వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్లీజ్ welcome back. మరి పెద్దలైనటువంటి ఈనాటి ముఖ్య అతిథులైనటువంటి
వెనకరా నువ్వు.
వారి పెద్దలు.
రే గుడిపుడి కొద్దిగా పక్కన.